నెల్లూరు నగరంలోని స్థానిక మూలాపేటలో గల లిటిల్ ఏంజిల్స్ పాఠశాల ప్రాంగణంలో పన్నెండో ఆంధ్రప్రదేశ్ పెన్కాక్ సిలాట్ చాంపియన్ షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లిటిల్ ఏంజిల్స్ పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ చాట్ల నరసింహారావు, బీజేపీ పార్టీ నెల్లూరు జిల్లా నాయకులు P. ఇరిగేంద్ర, సౌత్ జోన్ పెన్కాక్ సిలాట్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పురిమెట్ల మనోజ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెన్కాక్ సిలాట్ ప్రధాన కార్యదర్శి విజయ భరద్వాజ రెడ్డి, నెల్లూరు జిల్లా పెన్కాక్ సిలాట్ అసోసియేషన్ అధ్యక్షుడు చాట్ల రాజేష్ మరియు రాష్ట్ర అసోసియేషన్ వర్గ సభ్యులు తధనుంజయులు వాసుదేవాచారి, వరదా పవన్ కుమార్ పాల్గొన్నారు. ఈ పోటీలలో రాష్ట్రం నలుమూల నుండి అనేక మంది సిలాట్ క్రీడాకారులు పాల్గొని విజేతలుగా నిలిచారు.
తరఫున కానీ పిలవడం వల్ల మా కోరికని మన్నించి అతి తక్కువ టైంలో నెల్లూరుకు వచ్చారు. మాకు చాలా సంతోషం. ఈ విషయంలో మనందరి గురించి మాట్లాడకంటే మనోజ్ సాయి గురించి చెప్పుకోవాల్సిన ఉంది. మన ఈ గేమ్ పెన్కాక్ సిలాట్ మార్షల్ ఆర్ట్స్ సంబంధించి ఇప్పుడు కరాటీ కొన్ని గేమ్స్ ఏవి కూడా ఒలింపిక్స్ దాకా వెళ్ళవు. సో ఈ పెన్కాక్ సిలాట్కు ఒక ప్రత్యేకత ఉంది. ఇది ఇంటర్నేషనల్ గేమ్. ఈ గేమ్లో మన భారతదేశానికి సంబంధించి పాకిస్తాన్ ప్లేయర్స్ని మూడు సార్లు ఓడించి పైలట్ జాబ్ను కూడా పక్కన పెట్టి, అంటే ఇండోనేషియాలో అతి పెద్ద గేమ్ అయిన ఈ అన్ని దేశాలకు పరిచయం అయిన గేమ్ని మళ్ళీ మన భారతదేశాన్ని తీసుకొని వచ్చిన గొప్ప ఘనత మా మనోజ్ సాయి గారిది. సార్ మాకు టైం ఇవ్వట్లేదు, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలి. నెక్స్ట్ మా నెల్లూరుకు వచ్చినప్పుడు సార్ గురించి చాలా గొప్పగా చెప్తాను. ఈ గేమ్ గురించి ఒక తక్కువ మాటలో, రెండు మాటల్లో చెప్తాను. ఫస్ట్ ఈ గేమ్ ఎక్కడ వచ్చింది? మన ఆ భారతదేశం కాదు, సనాతన ధర్మం అంటుంటాం. ఇప్పుడు అందరూ వింటున్నారు సనాతన ధర్మం, సనాతన ధర్మం. అసలు ఏంటి ఈ సనాతన ధర్మం? ప్రపంచానికి కూడా ధర్మం కానీ విద్య కానీ వైద్యం కానీ అందించింది ఎవరంటే మన భారతీయులే. దాంతో అతిశయోక్తి లేదు. అలాగే భూమి మీద ఆ మనం చూస్తుంటాం, అంటే ఫైట్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? ఆ అగస్త్యముని అగస్త్యముని పరశురాముడు ఈ యుద్ధ కళలు ఎప్పుడైతే భారతదేశాన్ని తెచ్చారో అక్కడి నుంచి మనం చూసాం. ఈ మధ్య సినిమాలో కూడా సెవెన్ సెన్స్ లో కూడా సార్ అది బౌద్ధ ధర్మ బాగా వినుంటాం. సో మన ఇండియాలో పుట్టిన దాన్ని అటు పక్క దేశాలు ఇండోనేషియా అయితే ఏమి, చైనా అయితే ఏమి, వాళ్ళు పుట్టుకతో నుంచి నేర్చుకుంటున్నారు. పుట్టుకతో నుంచి కొంచెం ఊహ నేర్చుకుంటున్నారు. అయితే ఈ గేమ్లు ఇక్కడ లేవా? ఎస్, ఉన్నాయి. కానీ వీటిని ఆచరణలో తెచ్చిన వాళ్ళల్లో నాకు తెలిసి భారతదేశం ఒకరు ఇద్దరిలో మనోజ్ సాయి గారు ఒకరు.
మన స్కూల్లో, లిటిల్ ఏంజిల్స్ స్కూల్లో పెన్కాక్ సిలాట్ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. దానికి ముఖ్యంగా మనోజ్ గారు, భరద్వాజ్ గారు వెనకాల కృషి ఉండి బాగా పిల్లలంతా ప్రోత్సహించి పెన్కాక్ సిలాట్ని బాగా గేమ్ని ప్రోత్సహించి మన స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈరోజు పిల్లలంతా బాగా ఆడి మెడల్స్ తీసుకోవడం జరిగింది. Thank you sir.
పేరు విజయ రెడ్డి, నెల్లూరు జిల్లా పెన్కాక్ సిలాట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా రాష్ట్రానికి కూడా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన నెల్లూరులో పన్నెండవ ఆంధ్రప్రదేశ్ పెన్కాక్ సిలాట్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన జిల్లా రాష్ట్రం నుంచి అనేక జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొని నెల్లూరు ప్రథమ స్థానంలో, చిత్తూరు తిరుపతి ద్వితీయ స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరులో పెన్కాక్ సిలాట్ అనేది చాలా మందికి తెలియదు. ఈ పెన్కాక్ సిలాట్ అనేది ఇండోనేషియా జాతీయ క్రీడ. అదేవిధంగా మన భారతదేశంలో రెండు వేల పదహారు ఆ టైం నుంచి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒంగోలు టౌన్కి చెందినటువంటి మనోజ్ సాయి గారు దీన్ని అంతర్జాతీయ ఆయన మెడలిస్టు. తను ఈ క్రీడను భారతదేశంలో నలుమూల కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా, అమృత్సర్ నుంచి ఇటు బెంగాల్ దాకా కూడా ఆయన శిక్షణ ఇచ్చి వందల మంది క్రీడాకారులు, జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో స్పోర్ట్స్ కోటాలో కూడా ఈ ఈ క్రీడ జాయిన్ తీసుకోవడం జరిగింది. త్రీ పర్సెంట్ కోటాలో ఉంది. అదేవిధంగా నెల్లూరుకు చెందినటువంటి మల్లికార్జున అనే అబ్బాయి ఈ క్రీడా క్రీడా కోటాలోనే తను సెంట్రల్ గవర్నమెంట్లో పోస్టల్ డిపార్ట్మెంట్లో జాబ్ సాధించి గత సంవత్సరం కాలం నుంచి తను మహారాష్ట్రలో పనిచేస్తున్నాడు. ఈ విధంగా ఇంకా ఒక పది మంది దాకా సెలెక్ట్ అయి ఉన్నారు. అదేవిధంగా కింది స్థాయి నుంచి, స్కూల్ స్థాయి నుంచి మన నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి లిటిల్ ఏంజల్స్ స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి చాట్ల రాజేష్ సార్ గారు, వాళ్ళ నాన్నగారు ఈ క్రీడను చాలా ప్రోత్సహించి వాళ్ళ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి, ముఖ్యంగా ఆడపిల్లలు ఫస్ట్ క్రీడ నేర్చుకోవడానికి కొంచెం సంకోచించిన సమయంలో సారు రాజేష్ సార్ వాళ్ళని ప్రోత్సహించి శిక్షణ ఇప్పించడం జరిగింది. వేసవిలో స్టార్ట్ చేసాం. అది అలా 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 వాళ్ళ పాఠశాలలో ప్రతిరోజు కూడా శిక్షణ ఇచ్చే స్థాయికి ఎదిగి వాళ్ళ పాఠశాల నుంచి ఖేలో ఇండియాకి ఉమెన్ లీగ్లో వాళ్ళ పాఠశాల పిల్లలు తొమ్మిది మంది మెడల్స్ సాధించారు. టీమ్ విభాగంలో, స్టాండింగ్లో, వీటన్నిటిలో మెడల్స్ సాధించి ఈరోజు మన రాష్ట్రానికి ఎంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా ఈ క్రీడ నేర్చుకోవటం వల్ల పిల్లలకి చదువుతో పాటు fitness, at the same time sports కోటాలో కూడా వారికి ఈ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి కలుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని బాగా నేర్చుకొని వాళ్ళకి భవిష్యత్తులో అటు చదువులతో పాటు క్రీడల్లో కూడా ముందుకు వెళ్ళి వారి పురోగతికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలకి నెల్లూరు పెట్టింది పేరు. ఏ కొత్త క్రీడ వచ్చినా కూడా దాన్ని ఆదరించి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళటం అనేది ఇప్పటికే ముగ్గురు క్రీడాకారులు వెళ్ళున్నారు జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్కి. రానున్న దాంట్లో కూడా మన నెల్లూరు నుంచి నలుగురు పార్టిసిపేట్ చేసడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా సాగి చేయటంలో మా రాజేష్ సారు కృషి ఎంతో ఉంది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం.
నమస్కారం, thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.